మహిళలపై అత్యాచారాలు, హత్యలు, అలాగే చిన్న పిల్లలపైన కూడా హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు ఎన్నిసార్లు శిక్షలు పడినప్పటికి కూడా మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతూనే ఉన్నాయి. దీనిపైన ప్రత్యేక చట్టం రావాలి అంటూ ఈరోజు అనంతపురంలోనే కాదు, దేశవ్యాప్తంగా మొత్తం జూడోలు డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె చేశారు. ఈరోజు విధులను కూడా బహిష్కరించారు. కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి చెక్ పెట్టడానికి ఏం చేయాలి అంటే, ఓన్లీ డాక్టర్స్ జరిగినప్పుడు డాక్టర్స్ కాకుండా ఆర్టీసీ వాళ్ళకి జరిగినప్పుడు ఆర్టీసీ వాళ్ళు, ఎల్ఐసి జరిగినప్పుడు ఎల్ఐసి వాళ్ళు, బ్యాంకు వాళ్ళకి జరిగినప్పుడు బ్యాంకు వాళ్ళు, లేదంటే కొన్ని సంఘాల వాళ్ళకి జరిగినప్పుడు మా కులము మా మతము అంటూ ఈ విధంగా మా కులము మా మతము అంటూ కూడా ఈ విధంగా వాళ్ళు వాళ్ళు ఓన్ చేసుకొని చేస్తున్నారు తప్ప ఎవరికి జరిగినా, ఏ స్త్రీకి జరిగినా, సామాన్యరాలకు జరిగినప్పటికి కూడా అందరూ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ గొంతెత్తి అరిస్తే ఖచ్చితంగా ప్రభుత్వాల్లో చలనం వస్తుంది, కొత్త కొత్త చట్టాలు వస్తాయి. ఎవరైనా కానీ ఇలాంటి సంఘటనలు చేయాలంటే కూడా వెన్నులో వణుకు రావాలి, భయం పుట్టాలి. ఎప్పుడో కాకుండా కేవలం పది రోజుల లేదా నెల రోజుల లోపలే కూడా అటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి లేదా ఉరిశిక్ష వేయాలి. ఆ ఉరిశిక్ష కూడా ఎలాగుండాలంటే దేశవ్యాప్తం మొత్తం కూడా చూడాలి. ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఘటనలకు ఎవరైనా పాల్పడితే ఈ విధంగానే ఉంటుంది చట్టం అనే విధంగా భారతదేశంలో కూడా నూతన చట్టాలు రావాల్సి ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా చాలా తాత్సారం. దేశంలో ఒక సామాన్యురాలకు జరిగినప్పుడు కూడా అందరూ కూడా గొంతెత్తి అరవాలి. ఈరోజు కేవలం ఒక జూనియర్ డాక్టర్కు జరిగిందని చెప్పి డాక్టర్స్ అంతా వస్తున్నారు. ఈ దీనికి చెక్ పెట్టి మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కడ ఎవరికి జరిగినా కూడా అందరూ కూడా గొంతెత్తి అరిస్తే ఎలా ఉంటుందంటారు?
అవునండి. ఈరోజు ఇల్లు వదిలి మేము బయటకొచ్చి ఉద్యోగాలు చేస్తున్నాము, సర్వీస్ చేస్తున్నామంటే మహిళలు చాలా రంగాల్లో ఉన్నారు, చాలా ప్లేసెస్‌లో ఉన్నారు. సో, సం రక్షణ లేకపోతే ఇంటి నుంచి బయటకొచ్చే ఆహ్, సేఫ్టీ అనేది లేకపోతే మేము కూడాను వర్క్స్ చేయలేం. అలాంటిది ర- రక్షణ సెక్యూరిటీ కల్పించవలసినది అక్కడ మేనేజ్మెంట్, గవర్నమెంట్‌ది. ఏ సెక్టార్స్‌లో అయినా కూడాను ఫస్ట్ ఆ సేఫ్టీ మెజర్స్ అనేది, ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి. ఈ సిట్యుయేషన్‌లో చూసుకున్నట్లయితే ఈవెన్ సీసీ కెమెరాస్ కూడాను డిలీట్ అయ్యాయని చెప్పేసి అని చెప్తున్నారు. సో, అలా సేఫ్టీ లేకోకుండా ఎక్కడ కూడాను మహిళలు వర్క్ చేయలేరు. అండ్ ఈ మధ్యలో ఎక్- ఎక్- ఈ కాలంలో ఎక్కువ అయిపోతుంది. అది ఏజ్ గ్రూప్‌తో కూడా సంబంధం లేదు. ఇక్కడ మేడం చెప్పినట్టు ఏజ్ గ్రూప్‌తో కూడా సంబంధం లేకుండా అసలు చిన్న వాళ్ళకి కానీ, మిడిల్ ఏజ్ కానీ, వృద్ధులకు కానీ ఎక్కడ కూడాను రక్షణ అనేది లేకుండా పోతుంది. సో, దీన్ని చట్టపరంగా ఒకరికి ఇద్దరికి కఠినంగా శిక్ష అమలు పరిస్తే కానీ, ఒక ఫిక్స్డ్ ఒక చట్టం అనేది తీసుకొని వస్తే కానీ దీనికి పరిష్కారం అనేది దొరకదనమాట. సో అది సామాన్యుల వల్ల కాదు, లేకపోతే ఈ ఎన్జిఓస్ వల్ల కానీ, మాకు సహకరిస్తున్న మహిళలందరూ కానీ, అన్ని వర్గాల వాళ్ళ నుంచి వల్ల కూడా కాదు. ఇది పైన నుంచి ప్రభుత్వము అందరూ కూడాను ప్రైమ్ మినిస్టర్ లెవెల్ నుంచి ఒక ఇది మన ఇండియాలో మాత్రమే కాదు, మొత్తం కంట్రీలో కూడాను, మన వరల్డ్లో కూడాను ఉమెన్కి ప్రొటెక్షన్ అనేది ఉండాలి ఫస్ట్. సో అది ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇది ఒక చట్టం అనేది రావాలి. అది కూడా with in very short period, ఎప్పుడో six months one year long duration long period తీసుకోకుండా విత్ ఇన్ వెరీ ఎంత ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దానికి పరిష్కారం దొరికితే కానీ ఇలాంటివి చేయడానికి అందరూ కూడాను భయపడేలాగా ఉండాలి ఆ చట్టం కూడాను. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇవన్నిటికీ ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడాను ఆడపిల్లల్ని ఎలాగైతే పద్ధతిగా పెంచాలి అని చెప్పేసి అని సమాజంలో అందరూ చెప్తారో, ఫస్ట్ మగపిల్లలకి కూడాను ఎలా ప్రవర్తించాలి, ఫస్ట్ ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలి అనేది ప్రతి తల్లిదండ్రులు కానీ స్కూల్స్లో కానీ అది ఎడ్యుకేషన్ అనేది చెయ్యాలి. అది ఇంటి నుంచే మొదలవుతుంది అది అలా అనేది. ఆ తర్వాత ఈ మాదక ద్రవ్యాలు కానీ డ్రగ్స్ కానీ ఏవైతే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ అలవాటు చేసుకుంటున్నారు స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ, ఇప్పుడు మెడికల్ కాలేజెస్లో కూడాను డ్రగ్స్ తీసుకుంటున్నారు అని చెప్పేసి అని చాలా వార్తలు వస్తున్నాయి. సో ఫస్ట్ వీటిని అరికట్టాలి. వీటిని అరికడితే కానీ ఆ మెంటల్ బ్యాలెన్స్ అనేది రాదు ఫస్ట్ మగవాళ్ళకి. సో ఆ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వాళ్ళు పైశాచికంగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. సో ఫస్ట్ పేరెంట్ ఎడ్యుకేషన్, ఇంట్లోనే మగపిల్లలకి ఎలా ప్రవర్తించాలి లేడీస్తో అనేది అక్కడ నుంచి మొదలవ్వాలి. తర్వాత స్కూల్స్లో మొదలవ్వాలి. తర్వాత సమాజంలోకి వచ్చిన తర్వాత కూడా యాజమాన్యం నుంచి కూడాను కొన్ని కట్ కట్టుదిట్టమైన రూల్స్ అనేవి పెట్టాలి, ఎవరు ఎలా ప్రవర్తించాలని. దాంతోపాటు ఈ నార్కోటిక్స్ కానివ్వండి, ఆల్కహాల్ కన్జంప్షన్స్ కానివ్వండి, వీటన్నిటికి కూడాను ప్రతి మనిషిని దూరం పెడితే మెంటల్ బ్యాలెన్స్ వచ్చి కనీసం కొంతవరకు అయినా సరే ఇలాంటివి మనం అరికట్టచ్చు. అండ్ పొరపాటున జరిగినా కూడా కఠినమైన శిక్షలు అనేవి ఇమీడియట్గా మనము ప్రభుత్వం అనేది అమలు పరచాలి. అప్పుడే మనం దీన్ని అమ అరికట్టగలమండి. Thank you so much. మాకు వైద్యులకు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడాను సహకరించారు. దానికి మా వైపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
పీజీ రెండో సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి వైద్య విద్యార్థిని పైన ముప్పై ఆరు గంటల పాటు ఆమె డ్యూటీలో ఉండి డ్యూటీ దిగిన వెంటనే మా అర్ధ నైట్ రెండు రెండు గంటలకి భోంచేసి పడుకుందామని వెళ్తున్న ఆమె పైన ఏదైతే సెమినార్ హాల్ ఉందో ఆ సెమినార్ హాల్లో ఇలాంటి దుస్సాహసానికి పాల్పడడం అనేది చాలా అసలు దేశానికి ఒక సిగ్గుచేటు ఇది. ఎందుకని అంటున్నామంటే ఒకప్పుడు తెలంగాణలో జరిగితే వైద్య విద్యార్థిని పైన ఇలాగ జరిగింది, ఆమెను ఎలాగైతే చేశారో ఇప్పుడు కూడా దానికంటే ఘోరాతి ఘోరంగా ఒక వైద్య విద్యార్థిని ఇలా చేయడం అనేది దేశమంతా సిగ్గు తల వంచుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే కనీసం ఆమె ఒంటిపైన బట్టలు లేకుండా చేశారంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇది. అంటే ఒక విద్యార్థినికే ఇలాంటి సేఫ్టీ కల్పించలేని ప్రభుత్వాలు మనకెందుకు? ప్రభుత్వాలు ఈరోజు ఒక విద్యార్థులకు కానీ అసలు మహిళల పైన ఎన్ని అరాచకాలు జరుగుతా అంటే ఏం చేస్తున్నారు?
మహిళలకు సేఫ్టీ అనేది లేదా? చిన్న పాప ఉయ్యాల్లో పడుకున్న ఆరేళ్ల పసికందు పైన ఏం సెక్స్ ఫీలింగ్స్ ఉంటాయి? ఇవాళ సమాజంలో అదే జరుగుతుంది. నిన్నలేక మొన్న సింగనమలలో జరిగింది కూడా అదే కదా. తండ్రి తల్లిపైన అనుమానంతో పిల్లని చంపేశాడు. ఇట్లా దగ్గర దగ్గరగా ఈ రెండు నెలల్లోనే ముప్పై సంఘటనలు ఇలాంటివే జరిగాయి. ఇవాళ చూస్తే దేశానికే ఒక తలవంపులైనటువంటి విద్యార్థిని పైన చేయడం అనేది ఒక సిగ్గుచేటు. సిగ్గుచేటు కాదు, మనందరము తలంచుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి మేము నవయువ సమైక్యగా డిమాండ్ చేసేదేమంటే ఈ దుర్ఘటన పైన కేంద్ర ప్రభుత్వం కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ప్రిన్సిపల్ కూడా ఈ విషయం తెలుసు, ఆమె ఒంటిపైన బట్టలు లేకుండా ఉండడం అనే విషయం తెలుసు. కానీ కేసును పక్కదోవ పట్టించడానికి అనేక రీజన్స్ వెతికి తల్లిదండ్రులతోనే తప్పుడు సాక్ష్యం చెప్పించారు వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కార్పొరేట్ శక్తుల వల్లనే సాధ్యమైంది. కాబట్టి వీటన్నిటికీ ఏదైతే దర్యాప్తు చేస్తున్నారో దాన్ని సమగ్రంగా చేయాలి. ఇంకొక డిమాండ్ వచ్చి వైద్యులకు కానీ తర్వాత నర్సులకు కానీ వాళ్ళు డ్యూటీ మారే టైంలో కానీ వాళ్ళకి తగినటువంటి సంరక్షణ కల్పించడం స్థానికుల కానీ లేదంటే ప్రభుత్వాల పని. వీటన్నిటికీ ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన ఏవైతే సంరక్షణకి కావాల్సిన చర్యలు ఉన్నాయో వాటన్నిటిని సమగ్రంగా చేయాల్సింది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇలాగే కొనసాగిందంటే ఎక్కడి వరకైనా మేము ఉద్యమించడానికి, తర్వాత వీళ్ళతో పాటు వెళ్ళటానికి, వైద్యులతో పాటు వెళ్ళడానికి మేము ముందంటూ ఉంటామని ఈ ప్రముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అంటే కఠినమైన చట్టాలు ఉండాలి. ఆ కఠినమైన చట్టాలతో పాటు కూడా వేగవంతంగా విత్ ఇన్ డేస్లో కూడా ఆ సంఘటన జరిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ దుశ్చర్యలకు పాల్పడిన వ్యక్తులకు కఠినంగా శిక్ష పడేలాగా విత్ ఇన్ డేస్లోనే శిక్ష పడేలాగా చట్టాలు ఉండాలి. ఇలాంటి సంఘటనలు మరీ మరీ చేయాలంటే కూడా వెనులో వణుకొచ్చే విధంగా ఉండాలి అంటూ చెప్తున్నారు జూనియర్ డాక్టర్సు, డాక్టర్సు, ప్రజా సంఘం నాయకురాళ్ళు కూడా. కెమెరామెన్ సాయితో B H Reddy, general hospital, Anantapuram.